సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘములేని గ్రామం అసలుండకూడదు. సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘములేని గ్రామం అసలుండకూడదు. ఇదే.
ఆశీర్వాదాలన్నీ నావే. సువార్త పరిచర్య. కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. రెండవ కొరింథీ నాలుగు ఒకటి. పౌలు ఒక పరిచారకుడు. అతడు అధికారికంగా స్థానిక సంఘములో పరిచారకునిగా గుర్తించబడకపోయినా అతడు అనేక సంఘాల స్థాపకుడు, సేవకుడు. అతడు తన పరిచర్యను వివరించడానికి వాడిన పదం మరోచోట పరిచారకునిగా అనువాదం చేయబడింది. అలాంటి వ్యక్తే సంఘ సేవకుడు మరియు క్రీస్తు శరీరంలో పరిచారకుడు. పౌలు ఒక్క స్థానిక సంఘానికే కాకుండా సంఘం మొత్తానికి ఒక పరిచారకునిగా చూసుకున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు సువార్త గృహ నిర్వాహకత్వ పరిచర్య తనకుందని అతడు కొరింథీయులకు గుర్తు చేశాడు. నిశ్చయంగా అతడు తన గురించే కాక కొరింథీ సంఘం గురించి మాత్రమే మాట్లాడడం లేదు. అతడు శరీరంలోని అందరి బాధ్యతని గురించి సంక్షిప్తంగా చెబుతున్నాడు. సేవ మొత్తం సంఘం బాధ్యతే ఉండగా అందులో ప్రతి నిర్ణీతమైన విధి వేరుగా ఉండొచ్చు. మనకు పరిచర్య లేదని మనం చెప్పలేం. అది దేవుణ్ణి అబద్ధికుడిగా పిలవడమే. మనమందరం పరిచర్యను పొందుకున్నాం. క్రీస్తు శరీరంలో వేర్వేరు క్రియలను గురించి ఆలోచిస్తుండగా ప్రతి ఒక్కరికి తమ వరాలు, సేవ ఏమిటో తెలియకపోయినా యావత్తు శరీరంలో ప్రభావితమైన పరిచర్యకు ప్రతి విశ్వాసికి ఒక ప్రత్యేకమైన విశిష్టమైన బాధ్యత ఉంది. మనం చేయాల్సింది లేక మనం పిలువబడింది లేక మనం సమాయత్తం చేయబడింది చేయకపోవచ్చు, కానీ రక్షణ సువార్త విషయంలో మనకు గృహ నిర్వాహకత్వం ఇవ్వబడింది. సువార్త తమకే అని నమ్మిన ప్రతి ఒక్కరూ ఇతరులకు ఇవ్వడానికి కూడా దాన్ని పొందుకున్నారు. సువార్త ప్రకటనకు అందరూ పిలువబడలేదు. అలాగే మనలో అందరూ వ్యక్తిగత సువార్తీకరణ చేయరు. సువార్తతో సముద్రాలను అందరం దాటలేం. ఒకే విధంగా సేవ చేయాలని లేక పని చేయాలని మనందరిని అడగలేదు. కానీ సువార్తను ఏదో విధంగా తెలియజేసే పని మనందరికీ ఉంది. మీరు ఏదైనా పొందుకుంటే కృతజ్ఞతలు చెప్పడం మర్యాద. ఆ హృదయ స్పందనే సువార్తను తెలుపాలనే మన బాధ్యతను గురించిన అవగాహనను బలోపేతం చేస్తుంది.
అనేక మంది విశ్వాసులకు సువార్తను ప్రకటించడం నిరాశపరిచే పరిచర్య. అనేకులు వినడానికి ఇష్టపడరు, ఇతరులు తిరస్కరిస్తారు, కొందరు సువార్తను చెప్పేవారిని హింసిస్తారు, కొందరే దాన్ని అంగీకరిస్తారు. వారి జీవితాలే మార్చబడతాయి. ఆ ప్రజలే మన హృదయాలను ఎత్తిపడతారు. వినని వారందరి సమక్షంలో ప్రభు మనకు చాలినంత కరుణను అనుగ్రహించాడు. మనం ఎంతటి సందేశాన్ని పొందుకున్నాం, మనం ఎంతటి అద్భుతాన్ని పొందుకున్నాం, మనం ఎంతటి పరిచర్యను పొందుకున్నాం, మన ప్రభు అయిన యేసుక్రీస్తులో ఎంతటి కరుణను కలిగి ఉన్నాం. తండ్రి, నీ కుమారుని సువార్తలోని ప్రత్యేక పరిచర్య ఆశీర్వాదానికి వందనాలు. నేను ఆ సేవను అంగీకరించి నీ శక్తితో చేస్తాను.